వందల మంది కార్యకర్తలు వైసీపీ పక్షం నుంచి తెలుగుదేశంలో పార్టీ జాయిన్ అవుతున్నారు. దాంట్లో మాజీ సర్పంచ్లు ఉన్నారు, సిట్టింగు ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. ఈ రోజు నుంచి గంజాళ్ల తెలుగుదేశం పార్టీకి కొత్త వరవడి సృష్టించబోతుంది. తెలుగుదేశం పార్టీ గంజాళ్ల నుంచి జాయిన్ అయిన పాత వాళ్ళకు కానీ, మా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్న పాత వాళ్ళకు కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ సమన్యాయం చేసి ముందుకు తీసుకెళ్తాము. అట్లనే తెలుగుదేశం పార్టీని ఇక్కడ మా జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేలో ఉన్న ప్రతి విలేజ్ని ఎలాగైతే డెవలప్ చేస్తున్నారో ఈ రోజు నుంచి గంజాళ్ల మీద కూడా అంతే శ్రద్ధ పెడతారు. ఈ విషయంలో ఏమి కొత్తగా వచ్చిన మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన కార్యకర్తలు కానీ, ఆల్రెడీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము చూసుకుని ముందుకు తీసుకెళ్తాము. కాన్స్టిట్యున్సీలో ప్రతి పల్లిని డెవలప్ చేస్తున్నట్టు ఈ మన గంజల్లో కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాము. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది వచ్చినా మేము ముందుండి పరిష్కరిస్తామని చెప్పేసి వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాము. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా జాయినింగ్లు ఉంటున్నాయి. అందరినీ ప్రతి కార్యకర్తని అక్కడ నా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, ఇక్కడ జగన్నాగేశ్వర రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరిని గుండెలు పెట్టి చూసుకుంటాము. ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏం అవసరం వచ్చినా అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి సమస్య అయినా కానీ పరిష్కరించి పెడతామని చెప్పేసి అందరి ముందు పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.